ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచన భాగము మూలవాక్య భాగంగా చదువుకుందాము.
నీవు పోయి షూషానునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పని కత్తెలను కూడా ఉపవాసముందుము.
అయిపోతుంది. చదవబడిన వాక్యము మనందరి వినికిడిలో ఆ త్రియేక దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. చదవబడిన లేఖన భాగమును చూసినట్లయితే, కనబడుతున్న వాక్య భాగమును చూస్తే, నీవు పోయి షూషానునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. 3 దినములు ఉపవాసముందాము, నేను నా చెలికత్తెలు కూడా ఉపవాసము ఉంటాము. అవును, రాణి దగ్గర ఏమైనా ధాన్యము కరువవుతుందా? డబ్బు కరువవుతుందా? అధికారము లేదా? ఐశ్వర్యము లేదా? ఏమి కొదువై ఉన్నదని ఉపవాసం ఉంటుంది అనేది ఇక్కడ ప్రశ్న. రాణి అని చెప్పుకున్నాము అనంటే రాణికి ఏదైనా కొదువగా ఉంటుందా? ఉండదు. వెండి, బంగారము, వజ్ర వైఢూర్యములు తలుతూగుతూ విస్తారమైన ధననిధులు కలిగిన రాణి అనేక మందిని రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. ఏ కొదువ లేని రాణి 3 దినములు ఉపవాసం ఉండడానికి ఇష్టపడ్డది. ప్రియులారా, ఎందుకు ఉపవాసం ఉంటున్నావు రాణిగారని మనం ప్రశ్నించితే ఆమె ఇచ్చే సమాధానం ఏమై ఉంటుంది? ఎలాంటి సమాధానము, బదులు సమాధానం ఇవ్వగలుగుతుంది? నిజంగా ఆమెకి ఏ కొదువై ఉంటే ఉపవాసం ఉంటుంది? ఇప్పుడు మనమందరం ఉపవాసం ఉంటున్నామండి. ఏ కొదువయో ఉండి మనం ఉపవాసం ఉంటున్నాం, ఏదో తక్కువై ఉండి ఉపవాసం ఉంటున్నాం. దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, జయం పొందుకుంటున్నాం. మరి ఎస్తేరు రాణికి ఏంటి లోటు? ప్రియమైన వారలారా, ఎంత అధికమైన ధనరాశులు తులతూగుతూ ఉన్నప్పటికీ ఎస్తేరు రాణికి ఉన్న ఆలోచనలో భయంకరమైన బాధ తన మనసును తొలుస్తూ ఉంది. విస్తారమైన బాధ, తనివి తీరని బాధ. అసలు ఆమె రాజుకు భార్య కావడానికి ఉద్దేశమే సపరేటుగా ఉన్నది.
రాణిగా ఉండే అవకాశాలు లేవు. వాస్తవము తెలిస్తే రాజే రాణిని చంపేస్తాడు. వాస్తవము తెలిసిందనుకో రాజే చంపేస్తాడు. కానీ రాజు మనస్సును వశపరుచుకోగలిగిన అందము, ఐశ్వర్యము, అనుకువ తత్వము, మంచితనము, మర్యాద, సకల సద్గుణములు కలిగి ఎస్తేరు రాణి ఉన్నది. కాబట్టి రాజుకు ఆమె మీద దయ కలిగింది అని లేఖనములు వ్రాయబడి ఉంది. దయ పుట్టింది. అనేక మంది ఉన్నప్పటికీ, ఉపపత్నులు ఉన్నప్పటికీ, రాణులు ఉన్నప్పటికీ ఎస్తేరు మీద అహష్వేరోషు రాజుకు దయ కలిగింది. అందుకొరకు ఆమెను వివాహం ఆడవలసి వచ్చింది. ఇప్పుడు పట్టపు రాణిగా ఆమెకు అధికారం ఇస్తే ఇప్పుడు ఆమె అంటుంది ఉపవాసము ఉండాలి అని. ఏమి తక్కువై ఉన్నావు? ఎస్తేరు రాణికున్న సమస్యలు బహు విస్తారముగా ఉన్నాయి. అప్పటికే బానిసలుగా మన భారతదేశము ఆంగ్లేయుల దగ్గర ఎలాగ బానిసలై బానిస బ్రతుకు బ్రతుకుతూ ఉన్నాము, అలాగే ఇశ్రాయేలు యూదా జాతి ప్రజలందరూ బానిసలైపోయారు. రాజు ఎంతంటే అంత, వారి జీవితములో ఆనందము లేకుండా పోయింది. దేవుని ప్రజలకు సంతోషము లేకుండా పోయింది. దేవుని ప్రజలు మ్రగ్గిపోతున్నారు, అల్లకల్లోలమైపోయింది. చాలా దుర్భరమైన పరిస్థితులలో ఇశ్రాయేలు ప్రజలందరూ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అలాంటి సమయములో మనలో నుండి ఒకరు ఆధిపత్యము అధికారము చెలాయిస్తే మనకు కొంత ఉపశమనము కలుగుతుంది అనుకున్నారు. అందుకొరకు ఆమె ఎలాగైనా రాణి స్థానములో ఉండాలి అని ప్రయత్నం చేసింది, సక్సెస్ అయింది. ప్రియులారా, దేవుని యందు విశ్వాసముంచుచున్న నీవు, దేవుని యందు విశ్వాసముంచి నా దేవుడు సర్వశక్తిమంతుడు అని నీవు నమ్ముతున్న నీ యొక్క నమ్మకము చొప్పున నీకు కలుగుచున్న బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయి చూడండి, వాటి కొరకు నీవు ప్రార్థన చేస్తున్నావు, దేవుని దగ్గర మొరపెడుతున్నావు. దినమునకు ముమ్మారు మొరపెడుతున్న వారు ఉన్నారు, 4 సార్లు ప్రార్థన చేసేవారు ఉన్నారు, ఒకసారి ప్రార్థించేవారు ఉన్నారు, మనసున పదే పది తలుసుకొని ప్రార్థించేవారు ఉన్నారు. ఇలాగ ప్రార్థన చేసేవారు ఎంతోమంది, అందరూ దేవుణ్ణి ఆరాధన చేస్తున్నవారే. సమస్య రాగానే ఉపవాసం ఉందాము, ఉపవాసములో ప్రార్థన చేద్దాము అని అనుకునేవారు చాలామంది ఉన్నారు. అయితే ప్రియులారా, ఉపవాసము ఉండి ప్రార్థన చేసిన ప్రతి వారికి విజయము లభించడము లేదు.
ఉపవాసముండి ప్రార్థన చేసి దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందుకుందాము అనే మనసు మనకున్నప్పటికీ అంత త్వరగా మనకు రిజల్ట్ రావట్లేదు, మన కోరికలు తీరడం లేదు, అనుకున్న పనులు జరగడం లేదు. ఇవన్నీ వాస్తవాలు కాదంటారా? హల్లెలూయా. కావా? అనుకున్న పనులు జరుగుతున్నాయా? చిటికలో పని జరిగిపోతుందా? జరగడం లేదు. దినవృత్తాంతముల గ్రంథములో ఒక రాజు ప్రార్థన చేశాడు. ఆసా అనబడిన రాజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆసా అనబడిన రాజు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆసా అనబడిన రాజు ఎవరో తెలుసా? ఎవరు? దావీదు వంశము నుండి వచ్చిన వ్యక్తి. హెబ్రోను ప్రాంతములో దావీదు 40 సంవత్సరాలు రాజరిక వ్యవస్థను నడిపించాడు. 40 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు దావీదు. దావీదు కంటే ముందు ఆ పట్టణమును ఏలిన రాజు పేరేం పేరు? సౌలు. సౌలు కూడా 40 ఏండ్లు రాజ్యపాలన చేశాడు. దావీదు కంటే ముందు సౌలు రాజ్య పరిపాలన చేశాడు. సౌలు తర్వాత దావీదు, దావీదు తర్వాత దావీదు గర్భవాసమును పుట్టిన సొలొమోను కూడా 40 సంవత్సరాల రాజ్యపాలన చేశాడు. మొత్తం కలిపి ఎన్ని అయినాయి? 120 సంవత్సరములు క్షేమముగా, సుభిక్షంగా, ఎలాంటి లోటుపాటులు లేకుండా ముగ్గురు రాజులు అద్భుతమైన పాలన చేశారు, మంచి పాలన అందించారు. అటు తరువాత వారి యొక్క పరిపాలన ముగియగానే నాలుగవ తరము నుండి రెండు భాగాలు, రెండు ముక్కలైపోయింది రాజ్యం. రెండు ముక్కలైపోయింది. ఆ రెండు ముక్కలలో ఓ ముక్కను పట్టుకొని దావీదు వంశము మరలా రాజ్యపాలన చేస్తూ ఉంది. మనమడు, మనమడు తర్వాత ఇంకో మనవడు, ఇంకో మనవడు తర్వాత ఇంకో మనవడు, ఇలాగా ఆసా రాజుగా ఉండి రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఆయనకు భయంకరమైన పరిస్థితి ఎదురైంది. అది సంగతి. అందుకొరకు నేను అక్కడి నుండి ఇటు వచ్చాను. ఆసాకు ఎదురైన విచిత్రమైన పరిస్థితి, ప్రాణాపాయపు స్థితి ఆసాకు వచ్చింది, రాజుకు వచ్చింది. రాజ్యములో పొరుగు దేశపు రాజు యుద్ధానికి బయలుదేరి రాజ్యములో కొల్లగొట్టి వారి రాజ్యములు కలిపేసుకుందాము, బానిసలుగా చేసుకుందామని ఇతర దేశపు రాజు ఆసా ఉన్న పరిపాలిస్తున్న రాజ్యము మీదికి దండెత్తి వచ్చాడు. ఇతనికి బలము బలగము ఉన్నప్పటికీ వారితో పోలిస్తే ఒక్కంతు వేరుంటే వారికి చాలా రేట్ల పబ్లిక్ మరి యుద్ధ వీరులు, యుద్ధ నౌకలు, అనేకమైన పరికరాలు, యుద్ధోపకరణాలు ఎన్నో ఎన్నో కలిగి వాళ్ళు రాజ్యాలను ఆక్యుపై చేసుకుంటూ వస్తున్నారు. అప్పుడు ఆసా చేసిన కార్యక్రమం ఉన్నది, అది అద్భుతమైన విషయము, మనకు చాలా చక్కటి పాఠాన్ని నేర్పిస్తూ ఉంటుంది. ఒకసారి చూద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 14వ అధ్యాయములోనికి రండి. దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు 14వ అధ్యాయము 11వ వచనము నుండి చదువుకుందాం.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి,
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి,
యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో,
విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా
ఓడిపోకుండా, బలము లేని వారికి సహాయము చేయు,
బలము లేని వారికి సహాయము చేయుము.
చేయుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆసా అధికారి, రాజ్యపు అధిపతి, ఇతని దగ్గర దండు ఉన్నది, బలం ఉన్నది, బలగం ఉన్నది, సైన్యం ఉన్నది, సైన్యాధ్యక్షులు ఉన్నారు. కానీ అతడు చేపట్టిన పని ఏమిటో మనకు ఆశ్చర్యమును కలిగిస్తుంది. అతడు ఏం పని చేశాడు అంటే, బలము మీద కానీ, బలగము మీద కానీ, అధికారుల మీద కానీ, తనకు కలిగిన యావదాస్తి మీద కానీ మనస్సు పెట్టక యెహోవాయందు మనస్సు నుంచి. అది ఎవరు అయినా సామాన్యమైన వ్యక్తా? సామాన్యమైన వ్యక్తి అయితే మనం అనుకోవచ్చు దేవుని మీద ఆధారపడ్డాడు అని. కానీ ఎలాంటి స్థితిలో ఉండి దేవుని మీద ఆధారపడ్డాడు? విస్తారమైన సైన్యము చేతిలో మేము ఓడిపోకుండా బలము లేని వారికి సహాయకుడవు. ఏంటిదాట? నీకంటే మాకు ఎవరు లేరు, సహాయము చేయుటకు నీకంటే మాకు ఇంకేమీ లేదు, ఎవరు కూడా లేరు, మాకు సహాయం చేసేవారు ఎవరు లేరు. మనకు జేబు నిండా 10,000 రూపాయలు ఉన్నాయి అనుకోండి, లేని మీసాలను కూడా కొనుకొచ్చుకొని మిలేసుకుంటాం మనం. మనకు ఆధారపడవలసిన విధానము తెలియదు.
మనము ఎవరి మీద ఆధారపడవలెనో వారి మీద ఆధారపడకపోవడము మన ప్రార్థన ఫెయిల్యూర్కు బలమైన రీజన్, బలమైన కారణం. ఏంటిది? మన ప్రార్థనలు బలహీనపడడానికి గల కారణాలు ఏమిటి? ఆధారపడవలసిన వారి మీద ఆధారపడక అనవసరమైన బలహీనమైన వాటి మీద నీ యొక్క ఆధారం పెట్టుకొని నీ ప్రార్థనలో నీవు బలహీనుడవు, బలహీనురాలు అవుతున్నావు. దేని మీద ఆధారపడాలో దాని మీద ఆధారపడడం లేదు. దేని మీద నమ్మకం పెట్టుకోవాలో దాని మీద నమ్మకము లేదు. దేని మీద ఆనుకొని ఉంటే నాకు క్షేమమో దాని మీద నేను ఆధారపడడం లేదు. చిన్న శ్రమ రాగానే మనస్సు కకావికలం అయిపోతుంది. బాధలు అధికము కాగానే ఆనందము కోల్పోతున్నావా, సహనం కోల్పోతున్నావు నీవు. నీలో ఆనందం ఎప్పుడైతే కోల్పోతున్నావో అప్పుడు నీలో ఉన్న విచక్షణ రహితము బయటికి వస్తుంది. నీలో నీ మనస్సు విచక్షణ కోల్పోతుంది. ఏమన్నా అర్థమైందా? నీకు కలుగుతున్న ఆపదలున్నాయి చూడు, బాధలున్నాయి చూడు, ఎదురవుతున్న ప్రతి పరిస్థితి నీ విచక్షణను కోల్పో చేస్తుంది. నీ నిగ్రహ శక్తిని, నీ నమ్మకము పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. దేవుని మీద నమ్మకం పెట్టుకున్నావు, అది స్మాష్ అయిపోయింది. దేవుని మీద, దేవుని ప్రార్థన మీద బలమైన ఆధారం పెట్టుకున్నావు, అది కూడా నీరు గారిపోయింది. దేవుడు నాకు మేలు చేస్తాడు అన్న తపన నీ మనసులో నుంచి తుడిసిపోయింది. అంతేకాకుండా నీకు కలిగిన విచక్షణ జ్ఞానము కోల్పోతున్నావు. విచక్షణ జ్ఞానం కోల్పోయిన నాడు మనము విచిత్రంగా ప్రవర్తించే ప్రవర్తన బయటకు వస్తుంది. అప్పుడప్పుడు కోపం అధికమైపోయింది అనుకోండి, చేతిలో మొబైల్ ఉన్నది, ఇష్టపూర్వకంగా మొబైల్ కొనుక్కున్నాం, వేలు పెట్టి మొబైల్ కొనుక్కున్నాం, విచక్షణ కోల్పోయినాక నేల మీద నేలకేసి కొడతాను. దాన్ని విచక్షణ కోల్పోవడము అంటారు. విచక్షణ కోల్పోయిన తర్వాత నీ ఒంటికి నీవు గాయం చేసుకుంటావు, నీ ఆస్తికి నీవు గాయం చేసుకుంటావు, నీ వారికే నీవు హాని కలిగిస్తావు, నీ కడుపున పెట్టిన పిల్లలకు నీవు హాని చేస్తావు, కట్టుకున్న భార్యకు, కట్టుకున్న భర్తకు అన్నిటికీ హానికరంగా మారుతావు. దీనికి ప్రధానమైన కారణం ఏంటిదనంటే విచక్షణ కోల్పోవడం.
హల్లెలూయా. ఇలా విచక్షణ కోల్పోయేటట్లుగా చేస్తున్నది ఎవరు అనంటే విరోధి అయిన సాతాను. హల్లెలూయా. మన విరోధి అయిన సాతాను మనలో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయేటట్లుగా చేస్తుంది. ఆధారపడవలసిన దాని మీద ఆధారపడకుండా చేస్తుంది. పెట్టుకున్న నమ్మకము నీరు గారేటట్లుగా చేస్తుంది. అనుకున్న పనులు జరగకుండా చేస్తుంది. అప్పుడు మనము విచక్షణ కోల్పోయి బాధ్యతాయుతంగా ప్రవర్తించక బాధ్యతారహితంగా ప్రవర్తించి బాధ్యతను మరిచి భయంకరమైన ఆక్రోశములోనికి మారిపోతాం. కోపములు, ప్రచండమైన కోపము మనకు వస్తుంది. మన మనస్సు కకావికలమైపోతుంది. చెయ్యి ఎందుకురా బ్రతకంటున్నారు. అనేక మంది సూసైడ్ చేసుకోవడానికి ఇవి బలమైన కారణాలు. క్షణమాత్రములో ఒక వ్యక్తి ఉరేసుకుంటున్నాడు. క్షణమాత్రములో ఒకడు మందు డబ్బబడుతున్నాడు. క్షణమాత్రపు ఆలోచన లేకుండా ట్రైన్కు పడుతున్నాడు. యాక్సిడెంట్లు జరిగిపోతున్నాయి. ఎన్నో ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నాయి. దీనికి బలమైన రీజన్ ఏమిటి? నీలో ఉన్న విచక్షణ జ్ఞానము కోల్పోవడం, నీ మనసుని ఆధీనములో ఉండకపోవడము. రాజులు సైతము రాణిలు సైతము యెహోవా మీద ఆధారపడ్డారే, సామాన్యమైన మనము ఎందుకు దేవుని మీద ఆధారపడలేకపోతున్నాం? మన ప్రార్థనకు బలమైన రీజన్ దొరకకపోవడానికి కారణాలు అవే. ఎన్ని కోల్పోయినా మన ఆలోచన యావత్తు యేసు మీదనే ఉండాలి. అలా ఉండడం లేదు. ఆశా ప్రార్థన ఎలా ఉన్నది? మరలా చదవండి, దినవృత్తాంతములు 4:11 మళ్ళీ చదవండి. ఈ విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని, హల్లెలూయా, నిన్నే నమ్ముకొని ఉన్నాము. మన ఏమో పాటల వరకు, వారిలో జీవితాలేమో చేతుల వరకు. వారేమో రాజ్యపాలన చేసి రాజులై దేవుణ్ణి గనపరుస్తున్నారు. మనం ఇంకా కూడా మన అధికారాన్ని మనము చేజిక్కించుకోలేకపోతున్నాం. నిజముగానే స్వతంత్రులమే. దేవుడు మనకు స్వతంత్రం ఇచ్చాడు, మనందరినీ స్వతంత్రులను చేశాడు. బానిసలుగా ఉన్న బంధములలో నుండి యేసునాథుడు సిలువ రక్తము ద్వారా పూర్తి స్వేచ్ఛను మనకు అనుగ్రహించాడు.